అందరికీ నమస్కారం. ఎన్నో ఏళ్ళుగా ఆ ఉన్నట్టి కళ ఈరోజు నెరవేరబోతుంది. అది ఏంటంటే ఆనందపురానికి ఆ మండలంలో ఉన్న పత్రికా ప్రతినిధులందరూ వచ్చి మన సభా ప్రాంగణంలో అయితే ఉన్నారు. అయితే ఎవరెవరికి ఏ ఏ యొక్క పదవులు వచ్చాయి, ఆ పదవుల నుంచి విలేకరులుగా ఎలాగ మండలంలో వెలగాలి అనేది కార్యక్రమం మీద ఈరోజు ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా కార్యక్రమాలని మనం ప్రతినిధులతో అడిగి తెలుసుకుందాం. Thank you.
నా పేరు శివాజీ, వార్తాపత్రికలో ఆనందపురం డేట్లతో విలేకరిగా పనిచేస్తున్నాను. అయితే గత ముప్పై ఏళ్ళుగా నేను జర్నలిజంలో ఉన్నాను. కాకపోతే ఇంతవరకు ఆనందపురం మండలానికి సంబంధించి రిపోర్టర్లకు సంబంధించి యూనియన్ కానీ, వెల్ఫేర్కి సంబంధించిన సంక్షేమ కార్యక్రమం చేయడానికి కానీ ఎటువంటి సంఘాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల ఇంతవరకు మన రిపోర్టర్లకు వచ్చిన సమస్యలు కానీ, లేదంటే హక్కులు కానీ, లేదనుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ పొందడానికి అవకాశం లేకుండా పోయింది. కాగా ఇటీవల మన సోదరులందరూ ఇక్కడ ఒక యూనియన్ పెట్టుకోవాలి, ఈ యూనియన్ ద్వారా మన రిపోర్టర్లు అందరూ సంఘటితంగా ఉండి ఒక్కొక్కసారి నెలకొకసారి వారానికి ఒకసారి కలుసుకొని కష్టసుఖాలన్నీ చెప్పుకొని వాటిని పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళాలని ఆలోచన చేసి ఈ ఆనందపురం ప్రెస్ క్లబ్ శ్రీకారం చుట్టారు. చాలా సంతోషం. నేను ముప్పై ఏళ్ళుగా జర్నలిజంలో ఉన్నాను. నన్ను కూడా గౌరవించి పిలిచి ఈ సంఘంలో మంచి సలహాలు సూచనలు ఇవ్వాలని కోరుతూ గౌరవ అధ్యక్షుడిగా అందరూ నన్ను అభిమానించి ఈ సంఘంలో ఉంచారు. అందరికీ కృతజ్ఞతలు. ఇక నుంచి ఈ సంఘం బలోపేతానికి, అలాగే సంఘం ద్వారా మన జర్నలిస్టులందరికీ ఏ సమస్య వచ్చినా సంఘటితంగా అందరినీ ముందు తీసుకెళ్లి ఈ సంఘం ద్వారా విలేకరులకు న్యాయం చేస్తూ సమాజ సేవలో కూడా భాగంగా పలు కార్యక్రమం చేపట్టడానికి అందరినీ ఒక ఏకతాటిపై వచ్చాము. చాలా సంతోషకర విషయం. ఈ విషయంలో అందరం కూడా ఏకతాటిపై వెళ్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ సంఘం ఏర్పాటుకు ముందుకొచ్చిన నా తోటి విలేకరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఆనందపురం మండలంకి గత ముప్పై సంవత్సరాలుగా నేను రిపోర్టర్గా పనిచేస్తున్నాను. కానీ ఇంతవరకు యూనియన్ అనేది ఎప్పుడు ఫామ్ జరగలేదు. ఇదేదో మరి ఇటీవల భీమిలి జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఆనందపురంకి కొత్తగా ఈ ఫామ్ అవుతుంది యూనియన్. దీనివల్ల ఏంటంటే చాలా శుభపరిణామం చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. విలేకరుల తాలూకు విలువలు గౌరవాలు నిలబెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆనందపురంలో ఇప్పుడు కొత్తగా బాడీ ఎంపిక అవుతుంది. ఈ రోజు ప్రమాణ స్వీకారం కూడా చేసుకో జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మన మండలంకి మన అది ఆంధ్రప్రభ రిపోర్టర్ డబ్ల్యూ విజయ్ కుమార్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటారో తెలియదు, కానీ ఒక బాడీ ఏర్పడడం మాత్రం చాలా శుభపరిణామం ఆనందపురం మండలం.
నేను జి రవికిషోర్ పట్నాయక్, ఆనందపురం మండలం మనం పేపర్కు విలేకరిగా పనిచేస్తున్నాను. అయితే ఆనందపురం ఆనందపురం ప్రెస్ క్లబ్ కార్యవర్గం నూతనంగా ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఇంతవరకు రెండు మూడు దశాబ్దాలుగా లేని ఆలోచన ఇప్పుడు మన తోటి మిత్రులందరికీ కలగడం చాలా హర్షణీయం.
నమస్కారం అండి. నా పేరు చిన్నశ్రీను, దొంతల చిన్నశ్రీను. నేను ప్రజాశక్తి రిపోర్టరు, ఆనందపురం. నేను పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ రిపోర్టింగ్ పనిలో ఉన్నాను. రెండు వేల ఎనిమిదిలో నా జాయినింగ్. అయితే అప్పటి నుంచి ఈ ఆనందపురం ప్రెస్ క్లబ్ పెట్టుకోవాలనే కల నాకు చాలా రోజుల నుంచి ఉండేది. అయితే మేము సభ్యులు తక్కువ అవడం వల్ల ఆ కల నెరవేరలేదు. ప్రస్తుతం ఆనందపురంలో దాదాపుగా ఒక ఇరవై మెంబర్స్ రిపోర్టర్లుగా ఉండడంతో నూతన సభ్య కార్యవర్గం ఎన్నిక చేయడం చేస్తున్నాం. మా ప్రధాన లక్ష్యం ఏంటంటే ఈ విలేకరులందరికీ ఎటువంటి సమస్యలు వచ్చినా ఐకమత్యంగా పరిష్కరించుకోవడానికి ఇది దోహదపడుతుందని ఈ కాన్సెప్ట్ మీద నేను ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాము. అలాగే ఎటువంటి మిగతా వాళ్ళు కూడా చాలా మంది ఏమన్నారంటే, మీకు అందరికీ ఒక వేదిక ప్రెస్ క్లబ్ ఉంటే అందరినీ పిలవకుండా ఏదో మీ అందరికీ ఒక ప్రెస్ క్లబ్ ద్వారా మేము సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చాలాసార్లు చెప్పారు. అయితే అప్పటి నుంచి పెడదాం పెడదాం అనుకుంటే నేటికి కళ సాకారం అవుతుంది. ధన్యవాదాలు. మీరు అందరూ ఈ ప్రెస్ క్లబ్ నుంచి సహాయ సహకారాలు అందించి మాకు ఐకమత్యానికి తోడ్పడతారని కోరుతున్నాం. Thank you.
నమస్కారం అండి. నా పేరు జగన్నాథరావు. ఆంధ్రపదం రిపోర్టర్గా ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఆనందపురంలో నేను రిపోర్టర్గా వచ్చినప్పటి నుంచి ప్రెస్ క్లబ్ అనేది ఏర్పాటు చేయడానికి ఎవరు ముందుకు రాకపోవడం జరిగింది. ఆ విషయాన్ని గమనించాం. కొంతమంది స్నేహితులతో కలిసి దీని గురించి నేను ఆలోచన చేశాను. ఆలోచన చేసిన తర్వాత అది కార్యరూపం దాల్చి ఎప్పటికీ ఒక కొలిక్కి వచ్చింది. ప్రెస్ క్లబ్ వలన రాజకీయ నాయకులతో పాటు కొందరికి మంచి జరుగుతుంది. ఏదైనా సమస్య ఉంటే ప్రెస్ క్లబ్కి వచ్చి ఆనందపురం మండల ప్రజలు సమస్యలు చెప్పుకుంటే క్లబ్ తరఫున న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్కరు చర్యలు తీసుకుంటారు.
నా పేరు నాగరాజు, విశాలాంధ్ర భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జిని. అలాగే ఆనందపురం మండలంలో ఈరోజు నూతనంగా కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎన్నో ఏళ్ల కళ నిరీక్షణకు ఈరోజు తెరపడనుంది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టుకొని భవిష్యత్తులో సంక్షేమం, అదే మన విలేకరులకు సంక్షేమం, అలాగే సమస్యలపై పోరాట దిశగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
రాజు, సూర్య రిపోర్టర్ని, ఆనందపురం ఆనందపురం మండలంలో నూతనంగా ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్ ఏర్పడడం చాలా సంతోషకరం. ఆ ఈ ప్రెస్ క్లబ్ ద్వారా రాబోయే రోజుల్లో రిపోర్టర్లందరికీ మంచి జరగాలని, రిపోర్టర్లు అందరూ కలిసి యూనియన్గా ఐకమత్యంగా ఉండి ఒకరికొకరికి సహాయ సహకారాలు అందుకుంటారని, అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నా పేరు Akula Trimurthulu, Citizen Times staff reporter, Bheemili constituency. మరి ఆనందపురం మండలంలో ఈరోజు ప్రెస్ క్లబ్ నిర్వహించడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. మరి భవిష్యత్ తరాల్లో భవిష్యత్ కార్యాచరణకి ఈ ఆనందపురం ప్రెస్ క్లబ్ లో ప్రతి యాక్టివిటీస్ కి మనం ముందంజగా ఉండి నా యొక్క కార్యక్రమాలని తెలియచేస్తాను చేస్తానని తెలియజేస్తున్నాను.
పూర్తి నేను గత ఇరవై ఏళ్ళుగా మీడియాలో చేస్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము మనకి ప్రెస్ ప్రెస్ క్లబ్ కావాలని. ఇన్ని ఇన్ని రోజులు నెరవేరినందుకు హ్యాపీగా ఉంది.
ఆనందపురం అభినవ ఆంధ్ర రిపోర్టర్ గా జాయిన్ అయ్యాను. ఆ, ఈ రోజు ఆనందపురం ప్రెస్ క్లబ్ లో నూతన కార్యవర్గం సమావేశం జరిగి డబ్బీరు విజయ్ కుమార్ గారు అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అలాగే ఈ రోజు యొక్క కార్యక్రమానికి నేను కార్య సభ్యుడిగా ఏర్పడినందుకు ఆనందపడుతున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు ముడసల శ్రీను, ఆనందపురం I news paper రిపోర్టర్ని. ఈరోజు ఆనందపురం మండల ప్రెస్ క్లబ్ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందపడుతున్నాం. ప్రెస్ క్లబ్ అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రెస్ వాళ్ళకి ఏ అవకా- ఏ విధంగా సమస్య వచ్చినా సరే అందరూ కలిసికట్టుకుండి దాన్ని పరిష్కరించాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినందుకు ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు సత్య, జర్నలిస్ట్ పవర్ రిపోర్టర్ని. ప్రెస్ క్లబ్ పెట్టినందుకు చాలా.
గౌరవ అధ్యక్షులు మహంతి శివాజీ గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. క్రమశిక్షణ కమిటీ కన్వీనర్ గా రెడ్డి విజయలక్ష్మి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షునిగా మన డబ్బీరి విజయ్ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మన ఆనందపురం ప్రెస్ క్లబ్ కమిటీకి గౌరవ అధ్యక్షులుగా మన మహంత శివ శివాజీ గారిని గౌరవ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అలాగే సీనియర్ రిపోర్టర్ మన రెడ్డి విజయలక్ష్మి గారిని నియమించడం జరిగింది. అలాగే మన గౌరవ సలహాదారుగా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి గండేటి రవికిషోర్ గారిని నియమించడం జరిగింది. అందరూ కూడా ఉంటుంది. అలాగే ఈ యొక్క ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా నన్ను డబ్బీరి విజయ్ కుమార్ని అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా మన దొంత శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే కోశాధికారిగా మన రౌతు నాగరాజ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా ఉపాధ్యక్షులుగా ఏంటంటే ఇద్దరు నియమించడం జరిగింది. మన రెండు సెక్టర్ల కన్నా మన సంక్షేమ సెక్టర్ నుంచి మన ఏరుకొండ అప్పలరాజు గారిని, అలాగే మన ఆనందపురం జోన్ నుంచి మన కొండపల్లి జగన్ గారిని ఈ యొక్క ఇద్దరు ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఇంకా మన తలై శివ గారిని నియమించడం జరిగింది. అలాగే సహాయ కార్యదర్శిగా మన గురువు గారిని నియమించడం జరిగింది. అలాగే మెంబర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెంబర్స్ గా అప్పటికి మనం ఆ రోజు మీటింగ్ పెట్టుకున్నప్పుడు పుట్టినప్పుడు మెంబర్స్ గా ఉన్నారు మన రెడ్డి విజయరామయ్య గారిని, అలాగే పాండ్రంకి ప్రసాద్ గారిని, అలాగే మతికాన నారాయణరావు గారిని, బంక శంకర్రావుని, అలాగే మురసల సీను, అలాగే తమ్మిన వెంకటరమణ గారు, అలాగే ఉప్పాడ నవీన్, అలాగే వెల్లి అప్పలరాజు తదితరులందరూ కూడా నియమించడం జరిగింది. ఇంకా ఎవరైనా మనం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సంఘం ఉపాధ్యక్షులు మన కొండపల్లి జగన్ గారు, ఎరుకొండ అప్పలరాజు గారు, అలాగే అందరూ కూడా పరిచయం చేసుకోవాల్సింది కోరుతున్నాం. మేరకు ఉపాధ్యక్షులు జగన్ గారు, అప్పల అప్పలరాజు గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ కార్యదర్శి మన మధుపూడి శంకర్, అలాగే మన కార్యదర్శి దళాయి శివ గారు ఇచ్చేవలసి కోరుతున్నాము కార్యదర్శి. అలాగే అలాగే మన సహాయ కార్యదర్శి గురువు గారిని మన రెడ్డి విజయరామయ్య, అలాగే మన కాంచన్ ప్రసాద్.
విలువలు కాపాడుకుంటూ మనకున్న ఇమేజ్ని పెంచుకోవడం ఫస్ట్ ప్రయత్నం. రెండోది, అందరూ కలిసికట్టుగా కలిసి అందులో ఉన్నోళ్ళు ఉండొచ్చు, లేని ఉండొచ్చు, పేదలు ఉండొచ్చు, ప్యాషన్తో చేసిన రిపోర్టర్లు ఉన్నారు, కేవలం దీని మీద ఆధారపడి ఉన్నారు. లేదు అంటే ఏదో వ్యాపకంతో ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనందరం కలిసికట్టుగా ఏదైనా సాయం చేయాలనుకుంటే మాత్రం మనందరమే ఏదో ఒక అనుకున్న కొంత ఫండింగ్ అనేది మాత్రం మనం ఏర్పాటు చేసుకోవాలి. ఫస్ట్ అట్లీస్ట్ ఎవరికైనా ఆపద వచ్చిందంటే కనీసం పదివేలైనా ఇవ్వగలగాలి లీస్ట్ ప్రైమరీగా. తర్వాత అనేది వేరే విషయం. అది భారంగా ఉంటే వెయ్యి రూపాయలు అనుకున్న భారంగా ఉన్న ఉండొచ్చు, ఇస్తే ఐదు వందలు ఇవ్వచ్చు, ఎవరైనా తప్పులేదు. ఉన్నోళ్ళు మరొక ఐదు వందలు ఎక్కువ ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ అందరినీ యూనిఫామ్ చేసి బంధించడానికి తప్పు. కానీ ఈ ఫండింగ్ రేజింగ్ అనేది అంటే ప్రైమరీగా మనం చెప్పుకోవడం ఏమంటే మనందరికి ఎక్కువ లక్ష్యాలు పెట్టుకున్నాం. మీరు ఎవరైనా సాయం చేస్తారని మనం ఏ పెద్దల దగ్గరకు దాని దగ్గర వెళ్ళేటప్పుడు కోసం మనం ఎంత ఫండింగ్ రేజ్ చేసుకున్న చెప్పడం ప్రైమరీగా ముందు మనం మాత్రం ఫండింగ్ రేజ్ చేయాలి. బయట వాడు ఇచ్చిన దాంతో మనం ఫండింగ్ చేసామంటే అది నమ్మరు మనం మనం చూపించడానికి దేనికైనా. ఇంకా వార్తల విషయానికి వచ్చేటప్పటికి అందరికీ చెప్పాలని సాధ్యం కాకపోవచ్చు. అందరికీ ఇప్పుడు ఎవరో ఒక ప్రోగ్రాం పెట్టవచ్చు, రిపోర్ట్ మనకు చెప్పడం సాధ్యం కాకపోవచ్చు. ఇప్పుడు శ్రీనుకో నాకో లక్ష్మణ్కో ఎవరో అది పెట్టచ్చు. ఆ ప్రెస్ నోట్ ఫార్వర్డ్ చేసేటప్పుడు ముందు ఒక మెసేజ్ పెట్టండి, ఇలాగ ఈ కార్యక్రమం ఒకటి వచ్చింది, అందరికీ మెసేజ్ వచ్చిందా లేదా, మేము పెడతాను అది మరి చెప్పారు కాబట్టి రాయాలనుకుంటాం. మిగతా ఎవరికైనా ఉంటే రాస్తారా రాయాలంటే మీ అభిప్రాయాన్ని మీకు వదిలిపెడతానని చెప్తే కన్క్లూజన్ ఇస్తే అది పెట్టద్దు. ఎవరో వచ్చిందని ఫార్వర్డ్ చేసింది ముందు అది చెప్తే ఒకవేళ ఎవరైనా అడగాలనుకో అడుగుతారు ఏమంటే మరి అందరికీ చెప్పలేదు కొందరు చెప్పారు, పెట్టేవాడు తప్పు అవుతుంది. అక్కడ ఈ వార్త ఫార్వర్డ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు తెలియదు ఏముంది, ఎవరో వార్త రాసి అనుకో మళ్ళీ మళ్ళీ అవ్వ పడుతుంది, కబ్జా రాసి అనుకో, ఇప్పుడు అతని మీద ఏదో బేడాభిప్రాయం ఉందనుకో రాసి ఉంది కదా, వెళ్ళి ఏదో అని ఉంటారు అయితే అనర్థం తీసుకున్నాం, ఆ చెడ్డ పేరు మనం తెచ్చుకోవద్దు. వార్త వచ్చేటప్పుడు ముందు ఆ కంక్లూజన్ ఏదో రెండు లైన్ పెట్టి పెట్టేసి ఆ ఎవరైతే ఉన్నారో ఆ నెంబర్ కూడా అక్కడ పెట్టేయాలి. ఇంట్రెస్ట్ ఉంటే రాస్తాం, లేదు అసలు ఎందుకు చెప్పలేదు అని అడగాలని ఉద్దేశం ఉంటే నెంబర్ కాంటాక్ట్ చేసి అడుగుతారు. ఇంకా మన
ప్రెసిడెంట్ విజయభవన్ గారికి, అలాగే సీనన్నకి, నాగరాజు గారికి, లక్ష్మి గారికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మన అందరి కళ్ళు ఎంతో శుభశకునం. ఎన్నో ఒడిదుడుకుల మధ్యన మనకి ఆనందపురం ప్రెస్ క్లబ్ ఏర్పడింది. అయితే దీన్ని శివాజీ గారు అన్నట్టుగా మనం ఎటువంటి మన ప్రెస్ క్లబ్కి ఎటువంటి చెడ్డ పేరు లేకుండా మంచి వార్తలు రాసి ఈ రెండు సంవత్సరాలు మనం ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మిత్రులకు ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్న మా అన్నదమ్ములకి, అలాగే వేదిక ఎదురుగా ఉన్న అన్నదమ్ములకి శుభదినం. ఎందుకంటే ఆ ముందుగా నేను విలేకరిగా రావడానికి ఫస్ట్ కారణము మా సీతామహాలక్ష్మి అమ్మగారు. ఆవిడ తర్వాత ఎక్కువగా గౌరవించే వ్యక్తుల్లో ప్రజాశక్తి శ్రీననియ, తర్వాత నాగరాజన్య. ఎందుకంటే ఈరోజు నేను ఓ రిపోర్టర్గా అయ్యాను అనేసి అంటే ఒక ప్రోత్సాహం అనేది కావాలి. నేను ప్రజాపాలన పేపర్లో పనిచేసిన ఫస్ట్ దగ్గర నుంచి శ్రీననికి కానీ నాగరాజ్ అన్నయ్యకి కానీ ఏ రోజు కూడా వార్త అడగని రోజు లేదు అప్పుడులో. దాని తర్వాత వార్త అడుగుతుంటే నన్ను వార్త పంపించి నన్ను ప్రోత్సహించారు. ఆ ప్రోత్సాహం అనేది లేకపోయి ఉంటే ఈ రోజు ఒక ఛానల్గా అయినా లేకపోతే ఒక పేపర్ పెట్టడానికైనా నాకు ఆస్కారం రాకపోయాను. వాళ్ళిద్దరికి ఈ సమక్షంలో చెప్తున్నాను, పాదాభివందనం చేస్తున్నాను. గౌరవం అనేది ఎక్కడ దక్కాలో అక్కడ దక్కాలి. అది ఈ రోజు వాళ్ళిద్దరికి గౌరవించుకోవాలనే ఒక అవకాశం నాకు దక్కింది. దానికి చాలా సంతోషంగా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు కార్యవర్గం నిలబడడానికి ముఖ్య ప్రధాన కారణం ఎవరెవరు అని అంటే నేను నేనును అప్పలరాజు. గతంలోని గత ఏడాది కరెక్ట్గా ఫిబ్రవరి నెలలోని ఈ కార్యవర్గం స్టార్ట్ చేద్దాం అనేసి ఒక క్రికెట్ టోర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మా షాప్ దగ్గర మాట్లాడుకున్న తర్వాత ముందుకు వెళ్ళింది, మళ్ళీ ఆగింది, మళ్ళీ ఉగాదికి మళ్ళీ ముందుకు వెళ్ళింది, మళ్ళీ ఆగింది. ఈ మధ్య కాలంలోని కొన్ని అవాంతర కారణాల వల్ల మళ్ళీ ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ముఖ్య కారణం మొదటిగా. అయితే ఈ కార్యక్రమం అంతా ఒక పరంగా అయితే విజయ్ కుమార్ అన్నయ్య గారికి కూడా ఫస్ట్, తర్వాత మన ఆ శివాజీ అన్నయ్య గారికి, తర్వాత ధనలక్ష్మి మన లక్ష్మణ్ అన్నయ్య గారికి కూడా. ఎందుకంటే వీళ్ళు ఎప్పటి నుంచో పత్రికా రంగంలో ఉన్న పదవి కోసం ఆశపడకుండా వా మనకన్నా కింద ఉన్న వాళ్ళని పదవుల్లో కూర్చోబెట్టి వాళ్ళకి మనం సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యవర్గాన్ని ముందుకెళ్లే విధంగా వాళ్ళు పెద్ద తరహా బాధ్యతను తీసుకున్నారు. అది చాలా అసలు అంటే చాలా అంటే చాలా. ఎందుకు అనేసి అంటే మేము ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం, మాకు లేకుండా మీకు మీరు చేయడం ఏంటి అనేది ఒక గర్వం లేకుండా చిన్నపిల్లలకి ముందు ప్రోత్సహిస్తే వాళ్ళు దినదిన అభివృద్ధి చెంది మనకి చేదోడు వాదోడుగా ఉంటారని ఆలోచించడం అనేది చాలా అంటే చాలా అరుదైన సంఘటన అని చెప్పుకోవచ్చు ఈ క్రమంలో. తర్వాత ఇంకోటి ఏంటంటే గురువులని చెప్పినట్టుగా చిన్న పేపర్ పెద్ద పేపర్ అనేది అయితే ప్రస్తుతానికి మన మండలంలో అయితే లేదు. మన ఆనందపురం మండలంలో అయితే చిన్న పేపర్ పెద్ద పేపర్ అనేది ఆ, అనేది లేదు. కానీ ఏంటంటే కొంతమంది వార్తలు రాసి గ్రూపుల్లో పెడతారు, కొంతమంది పెట్టరు, అంతే తేడా తప్ప అంతకు మించి ఇంకేం లేదు, వ్యత్యాసం అయితే ఇంకేమీ లేదు. అయితే ఈ యొక్క కార్యవర్గం ఈ రోజు మొదలుపెట్టి ముందు ముందుకి మరిన్ని కార్య కార్యక్రమాలు జరిపి ఆ ఆనందపురంలో ఈ ఇరవై ఒక్క మంది ఇరవై రెండు మంది బాబోగుల కోసం మంచిగా కృషి చేస్తే అదే సంతోషం. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
ఆనందపురం ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం చాలా శుభపరిణామం. ఎన్నో ఏళ్ల నుంచి మన ఆనందపురంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలని ఆలోచన ఉండేది. ఈ రోజుకి అది కల సాకారం జరిగింది. అయితే ఈరోజు మీడియా అందరినీ కూడా, మండలంలో ఉన్న మీడియా అందరినీ కూడా ఒకతాటిపై తీసుకుని వచ్చి అందరూ కూడా ఒక సమన్వయంతో, ఒక ఫ్రెండ్లీ వాతావరణంతో అందరూ కలిసిమెలిసి పనిచేయాలనేది నా యొక్క ఒక కోరిక. ఈరోజు ఎందుకంటే మీడియా బాగా విస్తరించి ఉంది కాబట్టి అందరూ కూడా ఎక్కడికి అన్ని కూడా మన సమన్వయంతో పనిచేసి మన సమస్యలు కూడా ఒకరికొకరు చెప్పుకొని చెప్పినట్లయితే వాటిని మన అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చి మన మండలంలోని ఈ యొక్క పత్రికా విలేకరుల సమస్యల పరిష్కారానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. నాకు అందరూ కూడా మండలంలో ఉన్న మన జర్నలిస్ట్ సోదరులందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నిక చేసినందుకు వాళ్ళ యొక్క కోరికను, వాళ్ళ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా మన ఒక మా ఒక మన కమిటీని మంచి అభివృద్ధి మార్గంలో నడిపించి ఒక జిల్లాలోనే ఒక ఆనందపురం ప్రెస్ క్లబ్ని ఉత్తమ ప్రెస్ క్లబ్గా తీర్చిదిద్దడానికి నా వంతు సహాయ కృషి చేస్తానని కోరుకుంటూ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.